శ్రీకృష్ణ రాయబారంలో మీ రాయబారం కూడా ఫెయిల్ అయింది. అక్క, ఇప్పుడు ఏం చేద్దాం?
దుప్పటి కప్పుకొని బోర్లా పడుకోవటమే.
రేయ్,
ఒరే బడుద్ధాయిలు, మ్యాటర్ చాలా సీరియస్ రా. మనం అందరం కలిసి వీడి కాపురాన్ని నిలబెట్టాలి.
అరే మావా, నువ్వేం ఫీల్ అవమాక.
ఒక్కసారి చరిత్ర తిరిగేసి చూడు.
రామాయణం, కురుక్షేత్రం, పాండవవనవాసం,
సీతాకోక చిలుకలు, సిరిసిరిమవ్వలు అన్ని హ్యాపీ ఎండింగ్లే.
వాటిలాగే మీ ఫ్యామిలీ స్టోరీ కూడా శుభం కట్టేసి తీర్థం.
మన స్నేహానికి అర్థం ఉందని నిరూపిద్దాం.
అవునరా, నువ్వు ఉత్త సోమరిపోతువని, ఎందుకో పనికిరాని వాడువని, పెళ్ళానికి ఒక్క పూట కూడా కూడు పెట్టలేని వెధవని ఆ మాలతి నిన్ను తిడుతుంటే వీళ్ళనే తిట్టినట్టు ఫీల్ అవుతున్నారు.
నిజంగా మేము చాలా ఫీల్ అవుతున్నాం.
అవునురా, Akash గాడు డబ్బు పంపించగానే నిన్నే ఫస్ట్ ఫస్ట్ అమెరికా పంపిస్తాం.
నీ విషయంలో లాటరీలు లేవు, చీటీలు లేవు, ఏమీ లేవు.
లేవు.
నువ్వు అమెరికా వెళ్ళి ఉద్యోగంలో సెటిల్ అయిపోరా. నిన్ను మాలతి వెతుక్కుంటూ రాకపోతే నన్ను అక్క అని పిలవద్దు.
నేను అమెరికా వెళితే మాలతి నాతో వస్తుందంటావా?
ఖచ్చితంగా అంతే. పద భోంచేదువు గాని, పాపం ఎప్పుడు తిన్నావో ఏంటో.
సాయి, సాయి,
ఆ?
అరే మాలతి వచ్చినట్టుంది.
అవునరా, మాలతి వచ్చినట్టుంది.
సాయి,
వీడికి ఏమైందిరా? రే పంతులు, వాణ్ణి లేపు.
సాయి,
మావా, అరే మావా.
ఏరా, నన్ను ఈ మాత్రం కూడా ప్రశాంతంగా ఉండనివరా? అసలే పెళ్లి జరిగి ఫస్ట్ నైట్ జరగక నేను ఏడుస్తుంటే మధ్యలో మీ గొడవ ఏంట్రా?
ఫస్ట్ నైటు కోసమే మాలతి నిన్ను వెతుక్కుంటూ వచ్చిందిరా.
మాలతి ఇక్కడికి ఎందుకు వస్తుందిరా?
సాయి.
అదిగో పిలుస్తా ఉందిరా.
మాలతి, రే సారీ చెప్పేంత వరకు లోపలికి రానివ్వనని చెప్పు. ఓ తలుపుతి.
ఆ. మంగళం మాలతి మంగళం మాలతి మంగళం.
ఏంటలా తెల్లమొహాలేసుకుని చూస్తున్నారు? పంతులు, చంటి, భాష, లగేజ్ తీసుకురండి. కమాన్. హలో, మీరు బయటికి రండి, నేను డ్రెస్ చేంజ్ చేసుకోవాలి.
రేయ్, జోకులు ఆపి చెప్పండిరా, అసలు ఎవర్రా అమ్మాయి?
అరే నాకు ఏమీ తెలుసురా.
మరి తెలియకపోతే రూమ్లోకి వచ్చి మీ పేర్లు ఎలా అడుగుతుంది?
పేర్లు చెప్పడమే కాదురా, తన లగేజ్ అంతా మనతో మోయించింది కదా.
ఆ బ్యాగు మోసి నా గూడు జారిపోయింది.
ఏంటి ఇంకా మేల్కొనే ఉన్నారు?
అది నిద్ర పట్టట్లేదు.
అది
నాకైతే నిద్ర వస్తుంది, నేను పడుకుంటాను.
ఇదిగో అది నా మంచం.
పేరేమైనా రాసుందా? పడుకోవోయ్. Good night.
ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు?
మరి ఏం చేయమంటావు? డిస్కోథెక్కి వెళ్దాం అంటే వద్దంటావు, సినిమాకి వెళ్దాం అంటే టైం వేస్ట్ అంటావు, రెస్టారెంట్కి వెళ్దాం అంటే మనీ వేస్ట్ అంటావు. సర్లే, ఏకాంతంగా ఇక్కడైనా కబుర్లు చెప్పుకోవచ్చని తీసుకొచ్చాను.
ఆ కబుర్లేవో రూమ్లోనే చెప్పుకునేవాళ్ళం కదా. నీ ముచ్చట తీరేది, నా కంప్యూటర్ ప్రోగ్రామింగ్ పూర్తయ్యేది.
అబ్బా, నీ కంప్యూటర్ తప్ప ఈ ప్రపంచంలో ఇంకేం తెలీదా?
అదేంటో నీలు, కంప్యూటర్ ముందు కూర్చుంటే ఆకలే గుర్తురాదు.
అదేమిటో Akash, నువ్వు పక్కనుంటే నాకు కంప్యూటరే గుర్తురాదు.
అదేంటి, నేను చెప్పే కంప్యూటర్ లెసన్స్ నీకు అర్థం కావట్లేదా?
వేరే ఏదైనా మాట్లాడు Akash.
వేరేనా?
అదే పచ్చని చెట్లు, పిల్లగాలులు, పార్క్లో ముద్దులు, సినిమా హాల్ చీకట్లో వెచ్చని రొమాన్స్లు, అలాంటివి.
అలాంటి వాటికి నేను చాలా దూరం.
Akash, ఎప్పుడైనా ఎవరికైనా ముద్దు పెట్టావా?
Neelu, don't waste my time with silly questions. I have better things do. పద, నిన్ను డ్రాప్ చేసి నేను రూమ్కి వెళ్తాను.
ఆహా, thanks for your nice company. నేను వెళ్ళగలను. Hi.
Hi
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 Hi Neelu, నీకోసం ఎదురు చూస్తున్నాను.
వాట్? నా కోసం నువ్వెందుకు ఎదురు చూడ్డు?
అది Akash ఎదురు చూడమన్నాడు.
No, I don't believe it. Akash అలా ఎప్పుడు అండు.
అరే ప్రామిస్, Akash ఊరు వెళ్తూ వెళ్తూ నీలు వస్తుంది కంప్యూటర్ నేర్పించు అని చెప్పాడు. సరే, నీకిష్టం లేకపోతే చెప్పు, మానేద్దాం.
Akash ఊరికెళ్ళాడా?
డిసప్పాయింట్ అవ్వకు, వచ్చేస్తాళ్లే. రే వెళ్ళి కూల్ డ్రింక్ పట్టరండి రా, పాపం నీలు ఎండలో వచ్చింది కదా.
అందరూ ఎందుకమ్మా, కూల్ డ్రింక్ ఏమన్నా ఓ టన్ను బరువు ఉంటుందా?
పోండ్రా, సార్ నీలుతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
నీలు, మేము వెళ్ళిన తర్వాత వీడు పిచ్చి పిచ్చి వేషాలేస్తాడు, జాగ్రత్త.
నా గురించి నేను చూసుకోగలను, మీరు వెళ్ళి థమ్స్అప్ తీసుకురండి. మనిద్దరం పర్సనల్గా మాట్లాడుకోవాల్సిన విషయాలు ఏమున్నాయి సాయి?
మనిద్దరి మధ్య కాదు, నీకు ఆకాష్కి మధ్య.
అర్థం కావట్లేదు.
ఆకాష్ని నువ్వు లవ్ చేస్తున్నావు కదా?
అవును, నేనెంత ప్రయత్నించినా Akash అర్థం చేసుకోవట్లేదు.
వాడు అమెరికా వెళ్ళి ఓ ఉద్యోగంలో సెటిల్ అయ్యే వరకు వాడికి ఈ ప్రపంచంలో ఇంకే విషయమూ పట్టదు.
ప్లీజ్ సాయి, నువ్వైనా హెల్ప్ చేయవా? మాలతి విషయంలో నేను నీకు హెల్ప్ చేస్తాను.
ఒకళ్ళ మీద ఒకళ్ళకి ప్రేమ పుట్టించడానికి ఇదేం పురాణ కాలం కాదు. Try your luck.
రావచ్చా?
ఆ రండి, ఇక్కడేం జరిగిపోవడం లేదు.
అయినయా మీ పర్సనల్ విషయాలు?
ఇదిగోండి Thums Up.
Okay, see you all.
మరి
మరి థమ్స్ అప్.
మరి
మీరే తాగండి.
గదర్ ఏక్ ప్రేమ్ కథ వెళదామా?
ఆ నువ్వే టికెట్స్ తీసేటైతే వెళ్దాం.
ఈ మెంటల్ ఫెలోతోనా?
మెంటలా? ఎవరు?
హలో, తమరి గురించే.
రాను రాను మరీ చీప్ అయిపోతున్నాను.
అబ్బా, ఈ గొడవంతా ఎందుకు? సినిమాకెళ్ళాలి అంతేగా.
One minute. Hello,
Malathi, any problem?
నా లైఫ్కు ప్రాబ్లం వచ్చింది సాయి, నాకు హెల్ప్ చేస్తావా?
హెల్ప్ ఏంటి, నీకోసం ఏమైనా చేస్తాను.
ప్రామిస్?
ప్రామిస్. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు మాలతి?
చెప్తాను రా.
అసలు ఈ టైంలో గుడికి ఎందుకు మాలతి?
నేను చెప్పినట్టు చేస్తానని మాటిచ్చావు. రా.
అది సరే,
ప్రియే ప్రతిష్టతి.
పూజారి గారు నమస్కారం.
నమస్కారం అమ్మా. మాలతి బాగున్నావా?
పూజారి గారు, మా ఇద్దరికి పెళ్లి చేయాలి.
పెళ్ళా?
ప్రామిస్ చేశావు.
అమ్మా, అబ్బాయికి ఇష్టం లేనట్టుందే.
మా ఇద్దరికి బాగా ఇష్టం. ఈ డబ్బు తీసుకుని అరేంజ్మెంట్స్ చేయండి.
ఆహా, ఇలాంటి పెళ్ళిళ్ళు అయితే రోజుకు వంద చేయొచ్చు. అమ్మా, మీరు ఇక్కడే ఉండండి, క్షణంలో వచ్చేస్తాను.
ఏ, కనీసం మా ఫ్రెండ్స్ కన్నా ఒక మాట చెప్పాలి కదా మాలతి.
నీ కనీసం చెప్పుకోవడానికి ఫ్రెండ్స్ అయినా ఉన్నారు. ఏ కష్టం వచ్చినా ఎవరితో చెప్పుకోవాలో నాకే తెలియని విచిత్ర పరిస్థితుల్లో ఉన్నాను. Sai, please help me, please Sai, please.
అమ్మా, నేను రెడీ.
మేము రెడీ.
సంతోషం. అమ్మా మాలతి, ముందు మీరిద్దరు వెళ్ళి బట్టలు మార్చుకురండి. వెళ్ళండి. ఓం గణానాం త్వా గణపతిగం నవామహే కవిం కవీనామస్త్రవస్థమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతే నమః. అనేక సువర్ణ మంత్రం సమర్పయామి. యో వైతాం బ్రహ్మణా వేద అమృతేన వృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ. అయ్యా బొట్టు పెట్టండి. అమృతేన వృతాం పురీం. అయ్యా తాళి బొట్టు తీసుకోండి. ఓం మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభకే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్య ముహూర్తోస్తు. శతమానం భవతి శతాయ పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఇంకొక గంట
ఇంకో గంట గడిస్తే
ఈ ఆస్తంతా మన గుప్పెట్లోకి వస్తుంది.
అదంత సులభం కాదురా.
డాడీ, డబ్బుకు లొంగని వాళ్ళు భయానికి లొంగిపోతారు.
భయపెడితే లొంగే రకం కాదది.
మాలతి, నువ్వు?
మావయ్య, ఈయన నా భర్త సాయి.
Hello sir.
Malathi, మేమంతా చచ్చామనుకున్నావా?
నువ్వు నా పక్కనుంటే నేను చస్తాననే ఈ పెళ్లి చేసుకున్నాను.
నువ్వు నన్ను అపార్థం చేసుకున్నావు.
మావయ్య, అమ్మా నాన్న పోతే గార్డియన్గా ఉంటూ నన్ను చూసుకున్నారు. Thanks. మీకు కావాల్సింది ఈ ఆస్తేగా.
అదేమిటమ్మా అలా అనేసావు?
ఉన్న మాటే అన్నాను. ఈ ఆస్తి మీరే తీసుకోండి, నా మానాన నన్ను బతకనివ్వండి.
వెధవ డబ్బు ఎవరికి కావాలమ్మా? మాకు కావాల్సింది నువ్వు సుఖంగా ఉండవు. ఎరా? కానీ చెప్పకుండా పెళ్లి చేసుకున్నావే, అదేనా మా బాధగా ఉంది.
మీకు చెప్పడం ఏంటి, మాకే చెప్పలేదు.
మావయ్య, మమ్మల్ని ఆశీర్వదించండి.
<laughs> God bless you. జరిగిందేదో జరిగిపోయింది. నీకిష్టమైన వాడినే పెళ్లి చేసుకున్నావు. నీ పెళ్లి ఎంతో వైభవంగా చేద్దాం అనుకున్నాను. కనీసం మిగతా కార్యక్రమాలైనా నన్ను చేయనివ్వు.
మిగతా కార్యక్రమాలంటే ఫస్ట్ నైట్ ఎప్పుడు అంకుల్?
ఈరోజేనమ్మా.
ఏయ్, ఇంకా పాత పద్ధతులేంటి మాలతి?
సంప్రదాయం. పైగా నా కోరికపై నా మెళ్ళో మూడు ముళ్ళు వేసిన దేవుడు లాంటి మనిషివి. First things first.
ఓ, ఇదో ఫార్మాలిటీ ఉంది కదా.
మాలతి, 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 ఏమిటి ఇంకా ఇలా ఉన్నావు? వెళ్ళి పట్టు చీర కట్టుకుని పాల గ్లాస్ తీసుకుని రా.
ఎందుకు?
ఈరోజు మన ఫస్ట్ నైట్ కదా.
I'm sorry, మనకు ఫస్ట్ నైట్ లేదు.
వాట్?
మనకి ఫస్ట్ నైట్ లేదు.
ఏ మాలతి, నీకేమైనా పిచ్చి పట్టిందా? Are you mad?
నాకు పెళ్ళొక అవసరం, స్నేహితుడిగా అవసరాన్ని నువ్వు తీర్చావు, that's all.
అంటే నేనంటే నీకు ఇష్టం లేదా?
ఎందుకు ఇష్టం ఉండాలో చెప్పు. మాయమాటలు చెప్తావని ఇష్టపడాలా? జులైగా తిరుగుతున్నావని ఇష్టపడాలా? ఏంటి నీలో ఉన్న స్పెషాలిటీ?
ఆగు మాలతి, మాలతి,
అరవకు.
మాలతి, నీ మెళ్ళో మూడు ముళ్ళు వేసిన మొగుణ్ణి నేను.
మూడు ముళ్ళు వేసిన వాణ్ణి మొగుడు మాత్రమే అంటారు. పెళ్ళానికి మూడు పూటలా తిండి పెట్టేవాణ్ణి మగాడంటారు.
అంటే ఏమిటి నీ ఉద్దేశం?
నీకు వన్ ఇయర్ టైం ఇస్తున్నాను. ఈలోపు నా స్టేటస్ కి తగ్గ భర్తగా ఎదగడానికి ప్రయత్నించు. అప్పుడే మన శోభనం.
మన శోభనం ఇప్పుడే జరగాలి, నాకు ఆ అధికారం ఉంది.
Leave me.
తాళి కట్టిన భర్తని నన్ను కొడతావా?
తాళి కట్టడమే నీకున్న అధికారం అయితే